నమస్తే అండి. చెరపకురా చెడేవు అని మన పెద్దలు అన్నారు ఒక సామెత. అది చిన్నది కాదండి. మన జీవితాలకి అలాగే దేశాలు స్నేహభావంగా ఉండటానికి కూడా ప్రతి దానికి కూడా అన్వయించుకోవచ్చు అది. ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి అలానే ఉంది. మనం గతంలో చెప్పుకున్నాం, పాకిస్తాన్ ముక్కలుగా చెక్కలుగా కాబోతుంది యుద్ధం అంటూ వస్తే అని. బెలూచ్ రెబల్స్ స్వతంత్రులుగా ప్రకటించుకోవాలని చూస్తున్నారు. పాకిస్తాన్లో మొదటి ముక్క బెలూచిస్తానే అవ్వబోతుందా అని మనం అనుకున్నాం. ఇప్పుడు అదే ఖాయమైంది. బెలూచ్ రెబల్స్ పాకిస్తాన్లో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతంలో బెలూచిస్తాన్ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి జెండాలను పీకేస్తున్నారు, ఒక పీకేశారు. ఒక్కరొక్కరిగా వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి, వెళ్ళగొట్టేటటువంటి పరిస్థితి ఇది గత వీడియోలో మనం చెప్పుకున్నాం. మొత్తంగా కొద్దిసేపటి క్రితం బెలూచ్ రెబల్స్ అక్కడున్న మిగిలి ఉన్నటువంటి సైనికులు, పాక్ సైనికుల ప్రాణాలను తీసి క్వెట్టా నగరం వరకు కూడా స్వాధీనం చేసుకున్నారు. అట్లానే బెలూచ్ రెబల్స్ వారు కోరుకున్నటువంటి విధంగానే వారు స్వతంత్రంగా ప్రకటించాము ప్రకటించుకుంటాము అని కోరుకున్నారు, స్వతంత్రం కాబడతామని. బెలూచిస్ బెలూచిస్తాన్ ప్రాంతాన్ని మొత్తము ప్రత్యేక దేశంగా స్వతంత్రులుగా ప్రకటించేసుకున్నారు. ఒకప్పుడు తమ దేశాన్ని ఆక్రమించుకున్నారని, దాన్ని మేము ఇప్పుడు పొందామని, పాకిస్తాన్తో మాకేమీ సంబంధం లేదని విముక్తి పొందామని, ఇక నుంచి బెలూచ్ అనేది ప్రత్యేక దేశంగా ప్రకటించడం ఇక్కడ ఇది ఒక కీలకమైనటువంటి అంశం చెప్పుకోవచ్చు. క్వెట్టా రాజధానిగా చేసుకొని తమ దేశం కొనసాగుతుందని ప్రకటించడం సంచలనం రేపిస్తున్నటువంటి విషయం. పాకిస్తాన్ ఇప్పుడు ఒక ముక్క చెక్క కాబడింది. ఇంకొక మరోవైపు తెహరీక్ తాలిబాన్ వాళ్ళు కూడా అక్కడ ఏం చేస్తున్నారు అన్నది చూడాలి. ఇంకా ఖైబర్ పఖ్తూన్ఖ్వా వాళ్ళు కూడా అక్కడ స్వతంత్రత ప్రకటించుకుంటే ఇంకొక ముక్క అవుతుంది. మరి సింధు పరివాహక ప్రాంతం వాళ్ళు ఇట్లానే రియాక్ట్ అయితే అదొక ముక్క అవుతుంది. మరి ఈ బెలూచ్ రెబల్స్ పోరాటం, ఈ ఇంపాక్టు అక్కడ ఉంటుందా లేదా అన్నది చూడాలి. నమస్తే.